హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ రాజధానిపై CM జగన్మోహన్ రెడ్డి గారు అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా కోర్టు ఉత్తర్వులు ఇచ్చే వరకు కార్యాలయాలను విశాఖకు తరలించాం ఏపీ ప్రభుత్వం అంటుంది. అయితే ప్రభుత్వ కార్యాలయాలు విశాఖకు తరలింపు వ్యవహారంపై దాఖలైన వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపుతూ హైకోర్టు సింగిల్ జడ్జి ఉత్తర్వులు జారీ చేశారు. అయితే త్రిసభ్య ధర్మాసనం తగిన ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కార్యాలయాల తరలింపునకు చర్యలు తీసుకోబోమని ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. CM క్యాంపు కార్యాలయం ముసుగులో ప్రభుత్వం కార్యాలయాలను అమరావతి నుంచి విశాఖకు తరలిస్తున్నారని రాజధాని రైతులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ పిటిషన్పై విచారణ జరిపిన సింగిల్ జడ్జి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాజధాని విషయంలో ఒక క్లారిటీ అయితే ఇచ్చారండి. అయితే త్రిసభ్య ధర్మాసనం తగిన ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఎటువంటి కార్యాలయాల తరలింపునకు చర్యలు తీసుకోబోమని ప్రభుత్వం అయితే హైకోర్టుకు స్పష్టంగా తేల్చి చెప్పింది. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్.